Hi guys, welcome back to brand new video. మనకి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే ఆల్రెడీ మీరు థంబ్‌నెయిల్ మీద చూసారనమాట. ఏంటంటే ఓటుకి నోటు ఖచ్చితంగా తీసుకోండి అని చెప్పేసి అయితే పెట్టాననమాట. అసలు ఓటుకి నోటు ఏంటి అని చెప్పేసి మీ అందరూ కూడా అనుకోవచ్చు. ఎస్, ఏంటంటే అసలు ఓటుకి నోటు అంటే ఏంటి అంటే చాలామందికి తెలుసు, మేబీ తెలియని వాళ్ళు కొంచెం చెప్తున్నాను అనమాట. ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే దాని గురించి మీకు క్లారిటీగా అయితే అర్థమైపోద్ది అనమాట. మన ఏపీలో అయితే ఎలక్షన్స్ అయితే జరుగుతున్నాయి కదా, మనకి మే 13న మనకి ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయి అనమాట. మే 13న ఆ విషయం మీ అందరికీ తెలిసిందే. ఆల్రెడీ మనం నిన్న ఒక ఎలక్షన్ మీద ఒక వీడియో చేసాము, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి నగరానికి వీళ్ళ ప్రచారం అవసరమా అని చెప్పేసి. అది కూడా చాలామంది చూసారన్నమాట. మీరు చూడకపోతే ఒకసారి చెక్ కూడా చేయండి. మనకి ఓటుకి నోటు అనే విషయానికి వచ్చినట్లయితే ఏంటంటే మనకి ఏంటంటే ఇప్పుడు మనకి టీడీపీ ప్లస్ జనసేన, అదేవిధంగా బీజేపీ మూడు కూడా కలిసి కూటమి కింద మన ఓన్లీ వైఎస్ఆర్సీపీ పైన అయితే టార్గెట్ చేసి వీళ్ళైతే పోటీ చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్స్లో ఏంటంటే చాలా చోట్ల మనకి ఒక పార్టీ నెగ్గాలన్నా ఏదన్నా ఇంకొక పార్టీ అంటే ఏ పార్టీ అయినా నెగ్గాలన్నా ఇంకొక పార్టీ వాడాలన్నా వాడేది డబ్బే అనమాట. మనకు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో దాదాపు కొన్ని కోట్ల డబ్బు అనేది సరఫరా అవుతూ ఉంటుంది. దాదాపు చాలా చోట్ల కూడా మనీ అయితే పంచిపెడతారనమాట. అంటే మనీ పంచిపెట్టడం అంటే ఓటుని కొనేసుకుంటారనమాట. మన ఓటుని మనం అమ్ముకుంటున్నట్టయితే మన లెక్క అనమాట. కానీ దయచేసి ఎవరు కూడా అమ్ముకోవద్దు. కాకపోతే మనీ ఇస్తే మాత్రం ఖచ్చితంగా మనీ అయితే తీసుకోండి. దాదాపు ఒక పార్టీ ఉందనుకోండి, సంథింగ్ ఒక పార్టీ, ఆ పార్టీ సరికి ఏదైనా మనీ ఇచ్చిందనుకోండి మీకు, అది కాదనకుండా తీసుకున్నాను అనమాట. ఏంటంటే చాలామంది ఆ మనీ అనేది తీసుకోరు. కానీ అలా అయితే చేయొద్దు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చేది ఏమి వాళ్ళ సొంత మనీ అయితే కాదనమాట. వాళ్ళు ఇచ్చేది మన మనీ మళ్ళీ మనకి తిరిగి అయితే ఇస్తున్నారనమాట. కాబట్టి అలాంటి సిచ్యువేషన్స్లో మనం అనేది వాళ్ళు ఇచ్చే మనీ అనేది మనం ఖచ్చితంగా అయితే తీసుకోవచ్చు. తీసుకుంటే ఇంకొకటి ఏంటంటే తీసుకున్న తర్వాత మనం వీళ్ళ దగ్గర తీసుకున్నాము, మనం వీళ్ళకే ఓటు వేయాలేమో అని చెప్పేసి చాలామందికి ఉంటుందన్నమాట. కానీ అలా కాదు. ఎందుకంటే మీ ఓటు అనేది మన హక్కు, మన స్వతంత్ర హక్కు అనమాట. మీరు ఎవరికి వేయాలనుకుంటే వాళ్ళకి ఓటు అనేది వేసుకోవచ్చు అనమాట. కాకపోతే ఏంటంటే మనీ తీసుకున్నాం కదా అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. కానీ అలా అయితే అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే వాళ్ళు పంచిపెట్టే డబ్బు మన డబ్బే, మన దగ్గర నుంచి తీసుకున్నటువంటి డబ్బే వాళ్ళైతే ఖర్చు పెడతారనమాట. ఇప్పుడు ఎలక్షన్లో ఒక 2000 ఇస్తారేమో, 1000 రూపాయలు ఇస్తారు, మీకు 10 ఇచ్చినా తీసుకోండి, 1000 ఇచ్చినా తీసుకోండి, 2000 ఇచ్చినా తీసుకోండి, 10,000 ఇచ్చినా తీసుకోండి, కాదనకండి. మీకు ఇప్పుడు 1000 ఇచ్చారనుకోండి, వాళ్ళ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మన దగ్గర నుంచి 10,000 అవుతారనమాట. కాబట్టి మీరు ఎలాంటివి పెట్టుకోకుండా వాళ్ళ మీకు ఏమైనా డబ్బులు ఇస్తే ఖచ్చితంగా డబ్బులు తీసుకునే ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు ఏ పార్టీకి ఓటు వేయాలనుకుంటున్నారో ఆ పార్టీకి మాత్రమే ఓటేయండి, ఓకేనా? ఇలాంటి మోర్ వీడియోస్ కోసం వీటికి ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలో మన వీడియో క్వాలిటీ కూడా అప్డేట్ అయితే చేయబోతున్నాం అనమాట. కాబట్టి దానికోసం కూడా వెయిట్ చేస్తున్నాను. త్వరలో మంచి అప్డేట్తో మళ్ళీ ఉంటాను.